నమస్తే, I'm Doctor Vijayalakshmi, consultant plastic surgeon, Ashram Medical College, Eluru. Next trauma cases తీసుకుంటే, అంటే చర్మం వరకు పోయి ఆ తర్వాత ఈ మచ్చలు, పెద్ద పెద్ద మచ్చలు పడ్డాక వస్తారు ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి, మాకు ఈ మచ్చలు తొలగించండి అని. అలా కాకుండా ట్రామా అయినప్పుడే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నది ఈ రోజుల్లో ఇలా వీడియోస్ చూసి కానీ, లేకపోతే ఎవరి ద్వారా మెయిన్ డాక్టర్ ద్వారా కానీ తెలుసుకొని వెంటనే వస్తే అవి అప్పుడే కరెక్ట్గా అసలు ఫ్యూచర్లో పెద్ద మచ్చలేమి పడకుండా హీల్ అవుతాయి. ఇంకా ట్రామాలో ఏంటంటే ఎముకలు విరిగిన వాటికి, దానిపైన కండపోయిన వాటికి, ఎముకలు విరిగింది ఒక ఆర్థోపెడిషియన్ చేస్తే దానిపైన కండ అనేది ఒక ప్లాస్టిక్ సర్జన్ వేస్తారు. అది కూడా చూసుకొని ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఎంత తొందరగా వెళ్తే మనకి ఎంత లాభం వస్తుంది అనేది చూసుకొని వెంటనే దగ్గరలో ఉన్న ఒక ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ చేస్తే ఆ కాలు నీట్గా మనం తొందరగా లేచి నడుచుకొని మన పనులు మనం చేసుకునేటట్టు, కాళ్ళు కానీ చేతులు కానీ ఎక్కడైనా బాడీలో ఏ పార్ట్ అయినా ఎముకలు కనబడినా అలా అయినా వెంటనే ఒక ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ చేయడం better. Next coming to congenital defects. Congenital defects అంటే పుట్టుకతో అవయవ లోపాలు, పుట్టుకతో అంటే గ్రహణం మొర్రె, లేకపోతే అంగట్లో తొర్రె ఉండడం, చేతులు వేళ్ళు ఎక్కువ ఉండడం, లేకపోతే వేళ్ళు సరిగ్గా లేకపోవడం, వేళ్ళు వంగిపోయి ఉండడం, కాళ్ళు వేళ్ళు వంగిపోయి ఉండడం, ఇవన్నీ కూడా అవయవ లోపాలు, పుట్టుకతో వచ్చే అవయవ లోపాలు అంటారు. ఇవన్నీ కంజెనిటల్ డిఫెక్ట్స్ అంటారు. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ సర్జరీలో చేస్తారండి. ఇవన్నీ ఒక ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నది రకరకాల వీడియోస్ ఇలా మేము ప్రతిసారి ప్లాస్టిక్ సర్జన్ చాలామంది చేస్తున్నారు. అవన్నీ కూడా మీరు చూసుకొని మీ పిల్లలకి ఏ సమయంలో ఏది చేపించాలనేది తొందరగా చేపిస్తే వాళ్ళకి ఫ్యూచర్లో ఏ డిఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. ఫర్ సపోజ్ హ్యాండ్ డిఫెక్ట్స్ అంటే వేళ్ళు రెండు కలిసిపోయి ఉండడాన్ని సిండాక్టైలీ అంటారు. అలాంటివి మనం ఎంత తొందరగా విడదీస్తే పిల్లలకి చేత్తో మోటార్ ఫంక్షన్ అనేది ఉంటుంది, పెన్ పట్టుకోవడం, తినడం అలాంటివన్నీ అవి ఏమీ డిలే అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా ఎప్పుడు తీసుకోవాలి, జాగ్రత్త ఎవరిని కలవాలి అనేది ఈ రోజుల్లో మీడియా ద్వారా అందరూ తెలుసుకోవచ్చు, ఇలాంటి వీడియోస్ ద్వారా. సో తెలుసుకొని ఎంత తొందరగా మీరు హాస్పిటల్కి, ఎంత తొందరగా కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వచ్చి అప్రోచ్ అవుతారో మీ ప్రాబ్లం అనేది అంత బాగా సాల్వ్ అవుతుంది. ఈ రోజుల్లో ఆల్మోస్ట్ నయం చేయలేనిది ఏది అంటూ ఉండదు, కానీ కరెక్ట్ టైం అనేది ఇంపార్టెంట్. మీరు ఎంత తొందరగా డాక్టర్ దగ్గరికి వస్తారు అన్నది మెయిన్ చూసుకోవాలి. అది బర్న్స్ అవనియండి, ట్రామా అవనియండి, కంజెనిటల్ డిఫెక్ట్స్ అవనియండి, ఈ మూడు కూడా మీరు ఎంత కరెక్ట్ టైంలో అప్రోచ్ అవుతారన్నది డాక్టర్ని, అది ఇంపార్టెంట్. ఇది reconstructive plastic surgery. Cosmetic plastic surgery అని ఇంకొకటి ఉంటుంది. మెయిన్ అంటే ఇప్పుడు సినిమా హీరో హీరోయిన్స్ని లేకపోతే సెలబ్రిటీస్ని చూసి చాలామంది చేపించుకుంటూ ఉంటారు. అపార్ట్ ఫ్రమ్ సెలబ్రిటీస్ కొన్ని కొన్ని కాస్మెటిక్ కండిషన్స్ ఉంటాయండి. అవన్నీ కూడా ప్లాస్టిక్ సర్జన్ కరెక్ట్ ప్లాస్టిక్ సర్జన్ ఎవరు అనేది చూసుకొని చేపించుకుంటే మీకు తర్వాత కాంప్లికేషన్స్ అనేవి ఉండవు.